జైమిని భారతంలోని ఒక పురాణ పాత్ర చంద్రహాసుడు. కేరళ దేశపు మహారాజు మహారాణికి ఒక పండంటి మగబిడ్డ కలిగాడు. రాజదంపతులు ఇద్దరూ ఎంతో సంతోషించారు. ఇది ఇలా ఉండగా కుంతల దేశపు చక్రవర్తికి ఒక కుమార్తె. కుంతల దేశపు మంత్రి దుష్టబుద్ధికి ఒక కొడుకు, పేరు మదనుడు. ఒక కుమార్తె, చిన్నపిల్ల. కుమార్తె పేరు విషయ. దుష్టబుద్ధి ఎప్పటికైనా తన కొడుకును చక్రవర్తిని చేయాలని ఆశపడ్డాడు. ఒకరోజు జ్యోతిష్యుల వద్దకు వెళ్ళి మదనుడికి చక్రవర్తి అయ్యే భాగ్యం ఉందో లేదో జాతకము చెప్పమన్నాడు. ఆ జ్యోతిష్కులు బాగా చూసి, మేము ఇప్పుడే కేరళ రాకుమారుని జాతకం చూశాము. ఆ రాకుమారునికి చక్రవర్తి యోగం ఉంది. అతడు బ్రతికి ఉండంగా ఎవరూ చక్రవర్తి కాలేరు అన్నారు. దుష్టబుద్ధి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. తరువాత కొన్నాళ్లకు కేరళ దేశంపై శత్రువులు దండెత్తి కేరళ రాజును సంహరించారు. అప్పుడు మహారాణి రాకుమారుణ్ణి ఒక బుట్టలో పెట్టి నమ్మిన దాసికి ఇచ్చి పంపేసింది. దాసి రాకుమారుణ్ణి తీసుకుని పారిపోయింది. తరువాత మహారాణి ప్రాణత్యాగం చేసింది. ఈ విధంగా దాసి రాకుమారుడిని తీసుకుని పెంచుకుంటూ ఊరూరు తిరుగుతూ కుంతల దేశం వచ్చి అక్కడే ఉంటుంది. రాకుమారుడు కొంచెం పెరిగి రాజభవన సమీపంలో ఇతర బాలురితో కలిసి ఆడుకుంటూ ఉన్నాడు. ఇంతలో అక్కడ ఉన్న బ్రాహ్మణులు కొందరు ఆ బాలుడి ముఖవర్చస్సును చూసి, ఈ అబ్బాయి ఎవరు? ఇతడిలో రాజలక్షణాలు కలిగి ఉన్నాడు అని అక్కడ ఉన్న వారికి చెబుతున్నారు. అప్పుడు అక్కడే ఉన్న దుష్టబుద్ధి ఆ మాటలు విని, ఒకవేళ ఇతడు రాజకుమారుడు అయితే ఈ దేశానికి మహారాజు అవుతాడో ఏమో, నా కుమారుడి గతి ఏమిటి అనుకుని భటులను పిలిచి ఈ బాలుడిని అడవికి తీసుకువెళ్ళి చంపివేసి ఏదైనా ఆనవాలు తీసుకుని రమ్మని చెప్పాడు. అప్పుడు భటులు ఏడుస్తున్న బాలుడిని తీసుకుని వెళ్ళి ఆ బాలుడి చంద్రబింబం వంటి ముఖం చూసి చంపడానికి మనసొప్పలేదు. ఇప్పుడు ఏం చేద్దాం అని చూడగా ఆ బాలుడి చేతికి 6 వేళ్లు కనిపించాయి. 6వ వేలుని ఖండించి దుష్టబుద్ధికి ఆ వేలు చూపి బాలుడిని చంపివేశామని నమ్మకంగా చెప్పారు. అక్కడ అడవిలో వేలు నొప్పితో బాలుడు పెద్దగా ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు అక్కడికి దగ్గరలో వేటకు వచ్చిన కులిందుడు అనే రాజు ఏడుపు వచ్చిన దిశగా వచ్చి ఏడుస్తూ ఉన్న బాలుడిని రక్తం కారుతున్న వేలిని చూసి తన ఇంటికి తీసుకువెళ్ళి వైద్యం చేసి ఆ బాలుడికి చంద్రహాసుడు అని పేరు పెట్టి పెంచుకుంటూ ఉన్నాడు.
చంద్రహాసుడు పేరుకు తగ్గట్టు చాలా అందమైనవాడు, ధైర్య సాహసాలు కలిగినవాడు. చంద్రహాసుడు బాగా చదువుకున్నాడు. ఇప్పుడు చంద్రహాసుడు పెరిగి పెద్దవాడయ్యాడు. చుట్టుపక్కల శత్రురాజులను జయించి రాజ్యం విస్తరించాడు. కులిందుడు చంద్రహాసుడి విజయాలకు సంతోషించి మిత్రరాజ్యాల వారిని విందుకు ఆహ్వానించాడు. కుంతలదేశ మహారాజు తన తరపున మంత్రి దుష్టబుద్ధిని పంపించాడు. అక్కడ చంద్రహాసుడి ముఖకవళిక చూసి ఎక్కడో చూసినట్లు అనిపించింది. కులిందునికి పిల్లలు లేరు, ఈ చంద్రహాసుడు ఎవరు అని కులిందుడిని అడిగాడు. అప్పుడు కులిందుడు అడవిలో వేలు తెగి ఏడుస్తున్న బాలుని తెచ్చి పెంచుకున్నాను అన్నాడు. అప్పుడు దుష్టబుద్ధి ఈ చంద్రహాసుడే కేరళ రాకుమారుడు అని గుర్తించాడు. ఆ రోజు భటులు నన్ను మోసం చేశారు అని తెలుసుకున్నాడు. చంద్రహాసుడు ఉంటే నా కుమారుడు మహారాజు కాలేడు అని ఒక పథకం వేశాడు. ఒక తెల్లగాగితం మీద వీడికి తక్షణమే విషము నిమ్ము అని రాసి చంద్రహాసుని వద్దకు వచ్చి, బాబు, వెంటనే రాజధానికి వెళ్ళి ఈ ఉత్తరాన్ని నా కొడుకు మదనునికి ఇచ్చిరా అని చంద్రహాసునితో చెప్పాడు. చంద్రహాసుడు సరే అని చెప్పి ఒంటరిగా కుంతల దేశం వెళ్ళాడు. త్రోవలో కొంచెం అలసి ఉన్నాడు. అక్కడ ఒక ఉద్యానవనం చూసి దాని అందానికి ముగ్ధుడై ఒక చెట్టు నీడన కాసేపు విశ్రమిద్దామనుకున్నాడు. వెంటనే నిద్ర పట్టింది. హాయిగా నిద్రపోయాడు. ఆ సమయంలో విహారానికి వచ్చిన దుష్టబుద్ధి కుమార్తె విషయ అక్కడ ఎవరో ఉన్నారు అని వచ్చి చంద్రహాసుడిని చూసి అతడి అందానికి ముగ్ధురాలై చూస్తూ ఉంది. అప్పుడు అతడి వద్ద ఉన్న ఉత్తరం కనిపించింది. అది తీసి చూసింది. అది తన అన్నయ్యకు వచ్చింది అని తెలిసి ఆ లేఖను విప్పి చదివింది. ఆశ్చర్యపోయింది. తండ్రి దుర్మార్గానికి బాధపడింది. ఉత్తరములోని విషము అని ఉన్న చోట కాటుకతో విషయగా దిద్దింది. ఉత్తరం మడిచి నీటుగా సర్ది అక్కడ పెట్టి వెళ్ళిపోయింది. తరువాత చంద్రహాసుడు నిద్రలేచి దుష్టబుద్ధి ఇంటికి వెళ్ళి మదనుడికి ఆ ఉత్తరం ఇచ్చాడు. ఉత్తరంలో విషయాలను చదివిన మదనుడు ఉత్తరంలో వెంటనే విషయనిమ్ము అని ఉండటం చూసి వెంటనే తన చెల్లిని ఇచ్చి వివాహం చేశాడు. మరునాడు దుష్టబుద్ధి వచ్చాడు. చంద్రహాసుడు విషయ వచ్చి అతనికి నమస్కరించారు. దుష్టబుద్ధి మదనుడిని పిలిచి, నేను ఉత్తరంలో ఏమి రాశాను అన్నాడు. మదనుడు ఉత్తరం ఇచ్చి చూడమన్నాడు. అందులో విషయ నిమ్ము అని ఉంది. అరే, పొరపాటు జరిగిందే అని చంద్రహాసునితో, అల్లుడు, మా ఇంటి ఆచారం ప్రకారం పెళ్లి అయిన తరువాత అల్లుడు ఒంటరిగా పువ్వులు పూజా సామాగ్రి తీసుకుని కాళికాలయానికి వెళ్ళి పూజ చేయాలి అని చెప్పాడు.
చంద్రహాసుడు వెళ్ళగానే తన భటులను పిలిచి కాళికాలయానికి ఎవరు ఒంటరిగా వచ్చినా తక్షణమే వాడి శిరస్సు ఖండించండి అని ఆజ్ఞాపించాడు. భటులు ఆలయానికి వెళ్ళి దాక్కున్నారు. అక్కడ మహారాజుకు చంద్రహాసుడు తన మిత్రుడు కేరళ రాకుమారుడని తెలిసింది. వెంటనే అక్కడ ఉన్న మదనుడిని పిలిచి, నీవు వెంటనే వెళ్ళి చంద్రహాసుడిని ఇక్కడికి తీసుకునిరా అని అన్నాడు. మదనుడు వచ్చేసరికి చంద్రహాసుడు పూలు పూజా ద్రవ్యాలు తీసుకుని వెళుతూ ఉన్నాడు. మదనుడు వచ్చి, చంద్రహాస, రాజుగారు నిన్ను రమ్మన్నారు, వెంటనే వెళ్ళు, ఈ పూజా ద్రవ్యాలు నేను తెస్తాను అన్నాడు. చంద్రహాసుడు మహారాజు వద్దకు వెళ్ళాడు. మదనుడు పూలు పండ్లు తీసుకుని కాళికాలయం వెళ్ళాడు. చీకట్లో ఒంటరిగా వచ్చిన మదనుడిని గుర్తించలేక భటులు శిరస్సును ఖండించారు. ఇక్కడ మహారాజు చంద్రహాసుడు ఎంతో నచ్చాడు. మహారాజు తన కుమార్తెని ఇచ్చి వివాహం చేశాడు. ఇది చూసిన దుష్టబుద్ధి రాజకుమారుని చంద్రహాసుడు వివాహం చేసుకుంటే కాళికాలయంలో చచ్చింది ఎవరు అని వెళ్ళి చూశాడు. అక్కడ మదనుడిని చూసి విలపించి, ఇదంతా నా కుమారుడి కోసమే చేశాను, నా కొడుకే మరణించాక నేనెందుకు అని గుండె బద్దలై దుష్టబుద్ధి మరణించాడు. ఈ విషయం తెలిసి చంద్రహాసుడు కాళికాలయం వచ్చాడు. అయ్యో, నేను చావవలసిన వాడిని, నా వల్ల మదనుడు చనిపోయాడు, దుష్టబుద్ధి కూడా చనిపోయాడు అని మిక్కిలి దుఃఖించి కాళికాదేవిని ప్రార్థించాడు. అమ్మా, నా ప్రాణం తీసుకుని వారిని బ్రతికించు తల్లి అని ప్రాణత్యాగం చేయాలనుకున్నాడు. అప్పుడు కాళికామాత ప్రత్యక్షమై, దుష్టబుద్ధి దుర్మార్గుడు, అతడి దుర్మార్గానికి తగినట్టు అతని కుమారుడు బలి అయ్యాడు అంది. రాకుమార, ఏదైనా వరం కోరుకోమంది. అమ్మా, నా వల్ల మరణించిన వీరికి మంచి బుద్ధి ప్రసాదించి బ్రతికించు, ఇదే నా కోరిక అన్నాడు. కాళీమాత సరే అని చనిపోయిన తండ్రి కొడుకులను బ్రతికించింది.